హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతం యాగి తుఫాను ప్రభావంతో ఆ భారతదేశ వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. సెప్టెంబర్ 30 నాటికి ఋతుపవనాలు పూర్తిగా తిరుగుముఖం పట్టాయని అధికారులు చెబుతున్నారు. కాగా రానున్న 3 రోజుల పాటు పలు ప్రాంతాలలో ఆకాశం మేఘామృతమై ఉంటుందని ప్రకటించింది. ఈ రోజున భారీ వర్షాలు కురిసే క్రమంలో నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, కోస్తా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జిల్లాలలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వెదర్ రిపోర్ట్ చూస్తే, రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్న నేపథ్యంలో రానున్న 4 నుంచి 5 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు పడబోతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం తుఫానుగా మారితే వర్షాల తీవ్రత పెరగొచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. ఇది కాకుండా ఇవాళ అండమాన్ పరిసర ప్రాంతాల్లో మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. ఇది వాయువు దిశగా కదులుతూ రేపు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా బలపడనుంది. దీని నేపథ్యంలో రానున్న మరో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే అల్పపీడనం తుఫానుగా మారవచ్చని గతంలో వచ్చిన వార్తలపై స్పష్టత ఇచ్చింది వాతావరణ శాఖ. తుఫానుగా మారుతుందా లేదా అనేది అప్పటి పరిస్థితిని బట్టి ఉంటుందని ఐఎండీ తెలిపింది. తుఫానుగా మారితే మరింత భారీ వర్షాలు పడబోతున్నాయి. ప్రస్తుతం అల్పపీడన ప్రభావంతో కోస్తా జిల్లాలలో రానున్న 4 నుంచి 5 రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడబోతున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ కూడా ప్రారంభమైంది. దాంతో ఈశాన్య ఋతుపవనాలు వీచేందుకు వాతావరణం అనుకూలంగా ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాలలో మనకు భారీ వర్షాలు పడతాయని, ఇక తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రకటించింది. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణలో వర్షాలు మళ్లీ దంచుకొడుతున్నాయి. గత 10 రోజుల పాటు బ్రేక్ ఇచ్చిన వరుణుడు మళ్లీ విజృంభిస్తున్నాడు. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం రాష్ట్రానికి వర్ష హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ మేరకు పలు జిల్లాలలో ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలపై ఉంటుందని, ఈ నేపథ్యంలోనే నేటి నుంచి 3 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రకటించారు. ఈ రోజు నుంచి సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, హనుమకొండ, జనగాం, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, భువనగిరి, సంగారెడ్డి, కామారెడ్డి, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, మహబూబ్నగర్, జోగులాంబ, గద్వాల్ జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వర్షాలకు సంబంధించి వాతావరణ శాఖ ఈ రోజున అప్డేట్ ఇచ్చిందండి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weather report. Video కనుక నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.